మైపాడు, నరసాపురం, ఇందుకూరుపేట, కొత్తూరు, మేనాటిపాలెం, డేవిస్పేట, జేజేపేట, బొన్నూరు ఇలా 30 కిలోమీటర్లు అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హిందువ బంధువ మిత్రులందరూ ర్యాలీని చేపట్టారు. అనంతరం శ్రీరాముని కళ్యాణం, అన్నదాన కార్యక్రమాల్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ర్యాలీలో నినాదాలు చేశారు. మైపాడు, నరసాపురం, ఇందుకూరుపేట, కొత్తూరు, మేనాటిపాలెం, డేవిస్పేట, జేజేపేట, బొన్నూరు ఇలా 30 కిలోమీటర్లు అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హిందువ బంధువ మిత్రులందరూ ర్యాలీని చేపట్టారు. అనంతరం శ్రీరాముని కళ్యాణం, అన్నదాన కార్యక్రమాల్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ర్యాలీలో నినాదాలు చేశారు.
సీతారాముల కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి శత్రువు గారికి, అలాగే గ్రామ ప్రజలందరూ.
అయోధ్యలో రామ మందిరం నిర్మాణం పూర్తయి ఈరోజు పునఃప్రతిష్ఠ అత్యంత వైభవోపేతంగా అయోధ్యలో జరిగింది. దాని సందర్భంగా ఇందుకూరుపేట గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి ఉదయం శోభాయాత్ర ఇందుకూరమ్మ దేవాలయం వరకు కూడా అత్యంత వైభవం జరిగింది. ఎంతో ఇదిటువంటి ఆ రామప్రతిష్ఠ మన భారతావనికి ఈ రోజు జరగడం చాలా ఆనందదాయకం, అద్భుతం.